హాయ్ అండి, welcome to Latha Study Zone. ఈరోజు వచ్చేసి ఈ వీడియో సైకాలజీ అండి. సైకాలజీలో పెరుగుదల వికాసం సంబంధించిన ఎరిక్సన్, హవింగ్ హారెస్ట్ వీరికి సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ అండి. ఇందులో ఫస్ట్ వన్, కింద పేర్కొన్న వికాస నియమాల్లో సరికాని దాన్ని గుర్తించండి. క్రింద పేర్కొన్న వికాస నియమాల్లో సరికాని దానిని గుర్తించండి. సరికానిది అడిగాడండి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, ప్రతి జీవిలోని వికాసం అన్ని దశల్లోనూ ఒకే రకమైన వేగాన్ని చూపుతుంది. ఇది యాక్చువల్గా అంటే సరికానిదంటే ఇదే కరెక్ట్ అండి. సరైనవి అంటే వికాసం క్రమానుగతమైన చర్యను చూపుతుంది. వికాస ప్రక్రియ సాధారణం నుంచి నిర్దిష్టానికి చూపే ప్రక్రియ. వికాసం రెండు నిర్దేశిక పోకడలను అనుసరిస్తుంది. ఈ మూడు సరైనవి, కానీ ఇక్కడ సరికాని జతను గుర్తించండి అన్నారు కాబట్టి second one is right answer. Next one, Amartya Sen అనే బాలుడికి తన తల్లి చందమామ రావే జాబిలి రావే అని పాట పాడుతూ గోరుముద్దలు తినిపిస్తుంది. కాబట్టి ఆ బాలుడు ఆకాశంలోని చందమామకు ప్రాణం ఉందని భావించాడు. అయితే జన్ పియాజే ప్రకారం శిశువులోని ఈ భావన ఏమని పేర్కొంటారు? అమర్త్యసేన్ అనే బాలుడికి తన తల్లి చందమామ రావే జాబిలి రావే అని పాట పాడుతూ గోరుముద్దలు తినిపిస్తుంది. కాబట్టి ఆ బాలుడు ఆకాశంలోని చందమామకు ప్రాణం ఉందని భావించాడు. అయితే జీన్ పియాజే ప్రకారం శిశువులోని ఈ భావనను ఏమని పేర్కొంటారు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి జంతువాదం. నెక్స్ట్ వన్, శిశువు మాట్లాడటం ప్రారంభించడానికి ముందు కింద కనపరిచిన ఏ క్రమాన్ని అనుసరిస్తారు? శిశువు మాట్లాడటం ప్రారంభించడానికి ముందు క్రింద కనపరిచిన ఏ క్రమాన్ని అనుసరిస్తారు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ అండి, ఏడవడం, సైగలు, ముద్దు పలుకులు, ఉద్వేగాల ప్రకటన. శిశువు మాట్లాడటం ప్రారంభానికి ముందు క్రింద కనబరిచిన ఏ క్రమాన్ని అనుసరిస్తారు అంటే సెకండ్ వన్, ఫస్ట్ ఏడవడం, సైగలు, ముద్దు పలుకులు, ఉద్వేగాల ప్రకటన. ఇది రైట్ ఆన్సర్ అండి. నెక్స్ట్ వన్, క్రింది వారిలో పరిసరవాది ఎవరు? క్రింది వారిలో పరిసరవాది ఎవరు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి పరిసరవాది అడిగాడండి, జేబి వాట్సన్. నెక్స్ట్ వన్, క్రింది వారిలో ఏది సత్యం? క్రింది వానిలో ఏది సత్యం అంటే దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, వికాసం అనేది పరిమాణాత్మక గుణాత్మక మార్పులలో కూడుకున్న ప్రక్రియ. వికాసం అన్నది పరిమాణాత్మక గుణాత్మక మార్పులతో కూడుకున్న ప్రక్రియ. నెక్స్ట్ వన్, క్రింది వారిలో ఏది వికాస నియమం కాదు? క్రింది వాటిలో ఏది వికాస నియమం కాదు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, వికాసం విచ్ఛిన్నంగా జరిగే ప్రక్రియ. యాక్చువల్గా అంటే వికాసం నియమం కాదన్నారు కాబట్టి సెకండ్ వన్ అండి. యాక్చువల్గా అంటే వికాసం ప్రక్రియ నిర్దిష్టమైన క్రమానుగత ప్రక్రియను సాగుతుంది, ఇది రైట్. వికాసం ప్రతి జీవిలోనూ అన్ని దశల్లో ఒకే రకంగా జరగదు. నెక్స్ట్ వన్, వికాసం సాధారణ సాధారణ అంశాల నుంచి నిర్దిష్ట అంశాలకు సాగుతుంది. ఈ 3 రైట్ ఆన్సర్స్ అండి, 1, 3, 4 యాక్చువల్గా. కానీ వికాస నియమం కాదు అన్నారు కాబట్టి second one is right answer. Next one, క్రింద పేర్కొన్న అంశాల పరంగా ఖచ్చితంగా కొలవగలిగే అంశం ఏది? క్రిందన పేర్కొన్న అంశాల పరంగా ఖచ్చితంగా కొలవగలిగే అంశం ఏది? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి శిశువు భౌతిక వికాసం. నెక్స్ట్ వన్, అల్లరి చేస్తే ఉపాధ్యాయుడు శిక్షిస్తాడనే కారణం వల్ల అభివర్ధన్ అల్లరి చేయాలనే ఇష్టాన్ని తనలోనే అణుచుకొని తరగతిలో తన మంచి ప్రవర్తనను మాత్రమే వ్యక్తపరిస్తే కోల్బర్గ్ నైతిక వికాసం పరంగా ఏ స్థాయికి చెందినట్లు గుర్తించాలి? అల్లరి చేస్తే ఉపాధ్యాయుడు శిక్షిస్తాడనే కారణం వల్ల అభివర్ధన్ అల్లరి చేయాలనే ఇష్టాన్ని తనలోనే అణుచుకొని తరగతి గదిలో తను మంచి ప్రవర్తన మాత్రమే వ్యక్తపరిస్తే కోల్బర్గ్ నైతిక వికాసం పరంగా ఏ స్థాయికి చెందినట్లు గుర్తించాలి? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి పూర్వ సంప్రదాయ స్థాయి. పూర్వ సంప్రదాయ స్థాయి. నెక్స్ట్ వన్, క్రింది వాణిలో సరికాని జతను గుర్తించండి. క్రింది వాణిలో సరికాని జతను గుర్తించండి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి వాగుడుకాయ దశ, శైశవ దశ. నెక్స్ట్ వన్, అజయ్ అనే విద్యార్థికి ఎన్ని పద్ధతుల్లో బోధించినా బరువు, కాలం, ప్రేమ, అనురాగం లాంటి అమూర్త అంశాలు నేర్చుకోలేకపోతున్నాడు. ఈ పరిస్థితిని అర్థం చేసుకోవడానికి ఉపాధ్యాయుడికి ఏ అంశానికి సంబంధించిన మనోవైజ్ఞానిక జ్ఞానం అవసరం? అజయ్ అనే విద్యార్థి ఎన్ని పద్ధతుల్లో బోధించినా బరువు, కాలం, ప్రేమ, అనురాగం లాంటి అమూర్త అంశాలు నేర్చుకోలేకపోతున్నాడు. ఈ పద్ధతిని అర్థం చేసుకోవడానికి ఉపాధ్యాయుడికి ఏ అంశానికి సంబంధించిన మనోవైజ్ఞానిక జ్ఞానం అవసరం? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ అండి, వికాస దశలు. వికాస దశలు. నెక్స్ట్ వన్, శృతి చందన దేవాంశ్ అనే సమవయస్కులు తమ వద్ద ఉన్న నడిచే బొమ్మను విరిచి అందులో ఎముకుందని అన్వేషించారు. వీరిని ఏ వికాస దశకు చెందిన వారిగా చెప్పవచ్చును? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి తొలి బాల్య దశ. తొలి బాల్య దశ. నెక్స్ట్ వన్, పూర్వ బాల్య దశకు సంబంధించి క్రింది వాక్యాల్లో సరికాని వాక్యాన్ని గుర్తించండి. పూర్వ బాల్య దశకు సంబంధించి క్రింది వాక్యాల్లో సరికాని వాక్యాన్ని గుర్తించండి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి జ్ఞానేంద్రియ వికాసం అధికంగా ఉంటుంది. జ్ఞానేంద్రియ వికాసం అధికంగా ఉంటుంది సరికాని వాక్యం అన్నారండి. యాక్చువల్గా సరైనవంటే సాంఘిక వికాసానికి తొలిమెట్టు ఈ దశలోనే ప్రారంభమవుతుంది. విజ్ఞాన తృష్ణ అధికంగా ఉన్న దశ, జట్లుగా కలిసి ఆడుకునే దశ. ఇది పూర్వ బాల్య దశకు సంబంధించిన సరైన అంశాలు. కానీ సరికానిది అన్నారు కాబట్టి ఇక్కడ second one is right answer. Next one, అభివర్ధన్ అనే విద్యార్థి తన స్నేహితులతో కలిసి ముఠాగా ఏర్పడి సాంఘిక కృత్యాలలో పాల్గొంటుంటే ఈ విద్యార్థి ఏ దశకు చెందిన వాడై ఉంటాడు? అభివర్ధన్ అనే విద్యార్థి తన స్నేహితులతో కలిసి ముఠాగా ఏర్పడి సాంఘిక కృత్యాలలో పాల్గొంటుంటే ఈ విద్యార్థి ఏ దశకు చెందిన వాడై ఉంటాడు? మీకు ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్లో కామెంట్ పెట్టండి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఉత్తర బాల్య దశ. నెక్స్ట్ వన్, ఒక విద్యార్థి గుర్తింపు కోసం నిరంతరం శోధిస్తూ అధికమైన ఒత్తిడితో ఉన్నట్లయితే ఈ పరిస్థితిని ఏ దశ లక్షణంగా చెప్పవచ్చు? ఒక విద్యార్థి గుర్తింపు కోసం నిరంతరం శోధిస్తూ అధికమైన ఒత్తిడితో ఉన్నట్లయితే ఈ పద్ధతిని ఏ దశ లక్షణంగా చెప్పవచ్చు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి కౌమార దశ. నెక్స్ట్ వన్, ఉద్వేగ కేథార్సిస్ అంటే ఏ? అంటే ఉద్వేగ కేథార్సిస్ అంటే దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, ఉద్వేగ ఒత్తిడిని తగ్గించుకునే నియంత్రణ స్థితి. ఉద్వేగ కేథార్సిస్ అంటే ఉద్వేగ ఒత్తిడిని తగ్గించుకునే నియంత్రణ స్థితి. నెక్స్ట్ వన్, ఒక బాలుడి వికాస దశకు సంబంధించి సరికాని వాక్యమేది? ఒక బాలుడి వికాస దశకు సంబంధించి సరికాని వాక్యమేది? సరికానిది అడిగారండి. మనం ఎగ్జామ్ రాసేటప్పుడు కంపల్సరీ సరైనదా సరికానిది ఇది చూసుకొని ఆన్సర్ చేయాలండి. ఇక్కడే మనకు మార్క్స్ యాడ్ కావడం మిస్ కావడం జరుగుతూ ఉంటుంది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఒక బాలుడి వికాస దశకు సంబంధించి సరికాని వాక్యం ఏది అన్నారు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, ఉత్తర బాల్య దశ సాంఘిక వికాసానికి తొలిమెట్టు. యాక్చువల్గా దీనికి సరైన వాక్యాలు పూర్వ బాల్య దశ ఆత్మభావన ఏర్పడే దశ, కౌమార దశ భిన్న లైంగిక ఆసక్తి దశ, నెక్స్ట్ వన్ యవ్వనారంభ దశ లైంగిక జీవిగా మారే దశ. ఇవన్నీ సరైనవి, కానీ సరికాని దశ అన్నారు కాబట్టి దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్. నెక్స్ట్ వన్, పాఠశాలలోని వాణిశ్రీ అనే ఉపాధ్యాయురాలు విద్యార్థులకు తన ఆత్మ సాక్షాత్కారాన్ని అనుసరించి తృప్తిగా పాఠ్యాంశాలను బోధిస్తే కోల్బర్గ్ ప్రకారం ఏ స్థాయికి చెందిన వ్యక్తిగా గుర్తించాలి? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఉత్తర సంప్రదాయ స్థాయి. ఉత్తర సంప్రదాయ స్థాయి. నెక్స్ట్ వన్, బాలల్లో తులనాత్మక మార్పులు సులభంగా మార్పు చెందడం అనే ప్రక్రియ ఏ దశలో బాగా కనిపిస్తుంది? బాలల్లో తులనాత్మక మార్పులు సులభంగా మార్పు చెందడం అనే ప్రక్రియ ఏ దశలో బాగా కనిపిస్తుంది? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, శైశవ దశ. నెక్స్ట్ వన్, శిశువు జన్మించిన మొదటి రోజుల్లో చూపే పట్టుకునే అసంకల్పిత చర్య, చూసే ప్రతిచర్య, శ్వాస తీసుకోవడం లాంటి కృత్యాలను పరిసరాలతో సర్దుబాటు చేసుకోవడానికి ఉపయోగించుకునే ప్రవర్తన నమూనాలను లేదా ఆలోచనలను పియాజే ప్రకారం ఏ విధంగా పిలుస్తారు? శిశువు జన్మించిన మొదటి రోజుల్లో చూపే పట్టుకునే అసంకల్పిత చర్య, చూసే ప్రతిచర్య, శ్వాస తీసుకోవడం లాంటి కృత్యాలను పరిసరాలతో సర్దుబాటు చేసుకోవడానికి ఉపయోగించుకునే ప్రవర్తన నమూనాలను లేదా ఆలోచనలను పియాజే ప్రకారం ఏ విధంగా పిలుస్తారు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి, మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ పెట్టండి కంపల్సరీ. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి first one schemata. Next one, Jean పియాజే ప్రకారం జీన్ పియాజే సంజ్ఞానాత్మక వికాసానికి సంబంధించిన అసత్యమైన అంశమేది? జీన్ పియాజే సంజ్ఞానాత్మక వికాసానికి సంబంధించిన అసత్యమైన అంశమేది? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి అసత్యమైన అంశం అడిగారండి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, సంజ్ఞానాత్మక వికాసంపై పరిశోధించిన పియాజే 6 దశలు 3 స్థాయిలలో శిశువు సంజ్ఞానాత్మకాన్ని వివరించారు. యాక్చువల్గా అయితే సంజ్ఞానాత్మక వికాసానికి సంబంధించిన అసత్యమైన అంశాలు అంటే ఫోర్త్ వన్ అండి. సత్యమైన అంశాలు వచ్చేసి ఫస్ట్, సెకండ్, థర్డ్. అంటే సంజ్ఞానాత్మక వికాసం సార్వత్రికమైనది. సంజ్ఞానాత్మక వికాసం స్మృతి, ఆలోచన, గత అనుభవాలపై ఆధారపడి ఉంటుంది. శిశువు ప్రాణం లేని వస్తువులకు ప్రాణాన్ని ఆపాదించి వాటితో ఆటలాడి ఆనందించే భావన ఎనిమిజం. ఇవన్నీ సంజ్ఞానాత్మక వికాసానికి సంబంధించినవి, కానీ సంబంధించినది అడిగాడు కాబట్టి fourth one is right answer. Next one, Noam Chomsky గ్రంథం కానిది. నోమ్ చామ్స్కీ గ్రంథం కానిది అడిగారండి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి first one mind and language. Mind and language. Next one, UKG చదివే దివ్య అస్తమానం తన మిత్రులు వస్తువులు ఇవ్వకపోతే వారి వస్తువులు లాక్కునేది. అది చూసిన తన తండ్రి అలా చేస్తే కళ్ళు పోతాయి అని చెప్పడంతో అప్పటి నుండి మారిపోయింది. ఇది కోల్బర్గ్ ప్రకారం ఏ దశ, ఏ స్థాయి? యూకేజీ చదివే దివ్య అస్తమానం తన మిత్రులు వస్తువులు ఇవ్వకపోతే వారి వస్తువులు లాక్కునేది. అది చూసిన తన తండ్రి అలా చేస్తే కళ్ళు పోతాయి అని చెప్పడంతో అప్పటి నుండి మారిపోయింది. ఇది కోల్బర్గ్ ప్రకారం ఏ దశ, ఏ స్థాయి? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ అండి, మొదటి దశ, మొదటి స్థాయి. Next one, Ashwitha cell phone online classes వినమంటే నాకు ట్యాబ్ కొనిస్తేనే వింటా అని చెప్తే ఆమె దశ కోల్బర్గ్ ప్రకారం ఆమె దశ. Ashwitha cell phone online classes వినమంటే నాకు ట్యాబ్ కొనిపిస్తే వింటా అని చెప్తే ఆమె దశ కోల్బర్గ్ ప్రకారం ఆమె దశ ఏది అని అడిగారు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, రెండవ దశ. నెక్స్ట్ వన్, వ్యక్తి ఆలోచన, వివేచన లాంటి సంజ్ఞానాత్మక ప్రక్రియలు అతడి నైతిక వికాసంలో ప్రముఖ పాత్ర పోషిస్తాయని చెప్పిన వ్యక్తి. వ్యక్తి ఆలోచన, వివేచన లాంటి సంజ్ఞానాత్మక ప్రక్రియలు అతడి నైతిక వికాసంలో ప్రముఖ పాత్ర పోషిస్తాయని చెప్పిన వ్యక్తి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి Kohlberg. Next one, freedom to learn in 80s client centred therapy గ్రంథ రచయిత. Freedom to learn in 18s client centred therapy గ్రంథ రచయిత. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి first one Carl Rogers. Next one, వ్యక్తి అవసరాలే అతడు గమ్యాన్ని నిర్ధారణ చేసుకొని ప్రయత్నం మొదలు పెడతాయని చెప్పిన వ్యక్తి. వ్యక్తి అవసరాలే అతడు గమ్యాన్ని నిర్ధారణ చేసుకొని ప్రయత్నం మొదలు పెడతాడని చెప్పిన వ్యక్తి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి first one Carl Rogers. Next one, శారీరక పెరుగుదలకు ఇదే చివరి దశ, ప్రజ్ఞా వికాసం తారాస్థాయికి చేరే దశ. శారీరక పెరుగుదలకు ఇదే చివరి దశ, ప్రజ్ఞా వికాసం తారాస్థాయికి చేరే దశ. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ కౌమార దశ. నెక్స్ట్ వన్, సిగ్గు సంశయం ఎరిక్సన్ ప్రకారం ఏ దశ భావనలు? సిగ్గు సంశయం ఎరిక్సన్ ప్రకారం ఏ దశ భావనలు? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఉత్తర శైశవం. నెక్స్ట్ వన్, శారీరక మార్పులకు తగ్గట్టుగా తన ఆరోగ్యం కోసం అలవాట్లను మార్చుకునే దశ హావింగ్ హారెస్ట్ ప్రకారం. శారీరక మార్పులకు తగ్గట్టుగా తన ఆరోగ్యం కోసం అలవాట్లను మార్చుకునే దశ హావింగ్ హారెస్ట్ ప్రకారం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి మధ్య వయోజన దశ. మధ్య వయోజన దశ. Next one, developmental task in education గ్రంథ రచయిత. డెవలప్మెంటల్ టాస్క్ ఇన్ ఎడ్యుకేషన్ గ్రంథ రచయిత. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి హావింగ్ హారెస్ట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.